Okay sir.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. గత కొన్ని రోజులుగా ఉపమాన ధ్యాన సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక ఉపమానం చెప్పుకుందాం. వ్రాసుకొని చెప్తాను. బంగారాన్ని పుటం పెడితే ఏ విధంగా మాలిన్యాలన్నీ వీడి తన కాంతి చేత తానే ప్రకాశమానంగా వెలుగొందుతుందో అలాగే జీవుడు ధ్యానాదుల చేత ప్రభావితుడై ఆత్మజ్ఞానమనే అగ్నియందు పరితపింప చేయబడి సమస్తమైన మాలిన్యాల నుండి విడివడి ప్రకాశిస్తున్నాడు.
ఒక్కసారి చదువుతాను. బంగారాన్ని పుటం పెడితే ఏ విధంగా మాలిన్యాలన్నీ వీడి తన కాంతి చేత తానే ప్రకాశమానంగా వెలుగొందుతుందో, అలాగే జీవుడు ధ్యానాదుల చేత ప్రభావితుడై ఆత్మజ్ఞానం అనే అగ్ని యందు పరితపింప చేయబడి సమస్తమైన మాలిన్యాల నుండి విడిపడి ప్రకాశిస్తున్నాడు. దీని గురించి కొంచెం వివరించుకుందాం. చూడండి, ఈ బంగారం కొనుక్కున్నప్పుడు ఒకవేళ పాత బంగారం కొనుక్కుంటే ముందు దాన్ని ఏం చేస్తారంటే పుటం పెడతారు. ఈ పాత బంగారంలో ఏదో రాగని ఇలాగ ఏవో కొన్ని కొన్ని కలుస్తాయి. అంచేత కొత్తగా కొనుక్కోవడం ఏం చేస్తాడంటే అవన్నీ లేకుండా కొంచెం శుద్ధమైన దాంతో ఎంతవరకు తనకు అవసరమో అంతవరకే ఉండేలా ప్రయత్నం చేసి ఆ వస్తువులు తయారు చేయించుకుంటాడు. దానికి ఏం చేస్తారంటే దాన్ని పుటం పెడతారు. పుటం అంటారు దాన్ని. అది బాగా కాల్చి కరగబెట్టి దాంట్లో ఉన్న ఆ మలినాలు చెత్త చెద అన్నీ తీసేసి స్వచ్ఛమైన బంగారం తీసుకుని దానితో చేయించుకుంటాడు. అంతకుముందు ఉన్న బంగారం కంటే అలా పుటం పెట్టిన బంగారం ఎంతో ప్రకాశమానంగా ఉంటుంది. అలాగే జీవుడు కూడా, అంటే మానవుడు, జీవుడు అంటే మానవుడు, శరీరంలో ఉన్న మానవుడు, శరీరంలో ఉన్న ఆత్మ. జీవుడు అంటే శరీరంలో ఉన్న ఆత్మ.
ఈ రకరకాలమైన అయినటువంటి ఆహారాలు తీసుకోవడం, వ్యవహారాలు నడపడం, అలవాట్లు ఈ అయ్యి అన్నిటి వల్ల మలినమవుతున్నాడు. ఆత్మ అంటే భగవంతుడు. భగవంతుడైన తాను ఈ మాలిన్యాల వల్ల తన అసలు లక్షణం కోల్పోతున్నాడు. మూర్ఖుడుగా, స్వార్థపరుడుగా, లోభిగా, రాక్షసుడుగా, శాడిస్ట్గా, ఇలా రకరకాల ప్రవర్తనలతో కూడున్నాడు. ఎందుకు ఇన్ని రకాలుగా మానవులు ఉన్నారు అంటే ఆడి మనసు మాలిన్యం అవడం వల్ల, మలినం అవడం వల్ల. తాను దైవమైనా కూడా ఇన్ని రకాలుగా ప్రవర్తిస్తున్నాడు. అంచేత బంగారం మాలిన్యాలతో ఉంటే ఎలా స్వచ్ఛంగా ప్రకాశించదో, మాలిన్యాలు తొలగిపోతే ఎంత స్వచ్ఛంగా ప్రకాశిస్తుందో, అలాగే మానవుడు కూడా తనలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ కూడా తొలగించుకోవాలి. మరి మనసును పుటంలో పెట్టాలి అంటే ధ్యానాదులు, ఇక్కడ ధ్యానాదులు అనే పదం వాడేరు అంటే ఏంటంటే అర్థం, మనకి వశిష్ఠుల వారు చెప్పారు, పత్రి గారు కూడా చెప్పారు. ఏం చెప్పారు అంటే ధ్యానం, స్వాధ్యాయం, మరి సజ్జన సాంగత్యం, అంతేకాదు ఈ జ్ఞాన మార్గంలో చేసే సేవ, ఇవన్నిటి వల్ల మనసు శుద్ధమవుతుంది. అంటే మనసులో ఉన్న మాలిన్యాలన్నీ తొలగిపోతాయి. శుద్ధమై పవిత్రుడై తనలో మాలిన్యాలన్నీ తొలగిపోవడం వల్ల వాడు చేసే పనులన్నీ ప్రకాశవంతంగా ఉంటాయి, అందరూ మెచ్చుకునే విధంగా ఉంటాయి. ఆ రకంగా ఈ ధ్యానం వీటన్నిటి వల్ల తీవ్రంగా చేయడం వల్ల మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, శక్తి పెరుగుతుంది, గుణం మారుతుంది, బుద్ధి వికసిస్తుంది, వివేకం కలుగుతుంది. ఇంకా సాధన కొనసాగిస్తూ ఉంటే మనసు ఇంకా శుద్ధమై, చెప్తున్నాం కదా, శుద్ధము, పరిశుద్ధము, మహాపరిశుద్ధం అయ్యేసరికి పూర్తిగా వారిలో ఉన్నటువంటి మాలిన్యాన్ని మాలిన్యాలన్నీ తొలగిపోయి, ఆ లక్షణాలన్నీ పోయి వారిలో జ్ఞానం ఉదయిస్తుంది. ఆ జ్ఞానం పారంగా పెరిగినప్పుడు ఆ జ్ఞానం అనే అగ్నిలో వాడి చెడు కర్మలన్నీ కూడా దగ్ధమవడం వల్ల దాన్నే పరితపింప చేయబడి కర్మలన్నీ దగ్ధమవడం వల్ల వాడు తనలో ఉన్న చెడులన్నీ తొలగించుకోవడం వల్ల సమస్తమైన మాలిన్యాలు అని అన్నాము అంటే ఇక్కడ మనలో ఉన్నటువంటి సమస్తమైన చెడులు అన్నది గుర్తుపెట్టుకోండి. ఎనభై ఎపిసోడ్లు చెప్పుకున్నాం. మనలో ఉండే చెడు అంటూ ఎనభై రకాలు. చూడ్డానికి అవన్నీ చెడుల కింద కనిపించవు, కానీ అవి కూడా చెడులే. వాటి వల్ల కూడా ఇంకా నష్టం వస్తుంది. అవి ఉంటే ఇంకా మోక్షం పొందలేరు. అంచేత వాళ్ళు ఉన్న సమస్తమైన మాలిన్యాలు, చెడులు తొలగించుకో గలగాలి. దానికే ఈ తీవ్రమైన సాధన అండి. ఎందుకు భీమవరం రమ్మంటున్నాం, ఎందుకు ఈ మూడు రోజులు అంటే దానికోసమే. ఇప్పుడు మరి మనకి నిజామాబాదులో మూడు రోజుల క్లాసులు పెడుతున్నారు. ఎందుకంటే అందరూ ప్రతి నెల రావడానికి బద్దగిస్తున్నారు అని చెప్పి, మరి నిజంగా అలా బద్దకించే వాళ్ళకి అవకాశం కల్పించడం కోసమే అలా నిజామాబాద్లో మూడు రోజుల క్లాసులు పెడుతున్నారు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. అలాగే రామగుండంలో కూడా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ ఏరియా వాళ్ళందరికీ ఆ తీవ్ర సాధన చేసుకునే అవకాశం కల్పించడానికి మరి అక్కడ కూడా అలాగా కల్పిస్తున్నారు అవకాశం. అలాగే ధార్వాడ, ప్రతి నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది రోజుల్లో మరి ఆ ప్రాంతం వాళ్ళకి తీవ్ర సాధన చేయించే అవకాశం కల్పించాలని అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాటితో పాటు ఈ భీమవరంలో కూడా ఎవరైతే పాల్గొంటారో, తీవ్ర సాధన చేస్తారో ఖచ్చితంగా కొన్ని నెలలకి వారు చేసే తీవ్ర సాధన వల్ల వారి మనసు శుద్ధి అయి వారిలోని మాలిన్యాలని తొలగి వాడు జ్ఞానంతో ప్రకాశిస్తాడు. వాడు చేసే పనులు అందరినీ ఆకర్షిస్తాయి. అంతకుముందు చేసే తప్పులన్నీ పోయి మంచి పనులే చేస్తూ ఉంటాడు. మరి వాడు చేసే పనులన్నీ కూడా జ్ఞానపరంగా ఉంటాయి. అంచేత ఈ ధ్యానాదులు, ధ్యానము, స్వాధ్యాయము, సాంగత్యం, సేవ, ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే మనిషిలోని మాలిన్యాలన్నీ తొలగిపోయి చెడు ఏమీ లేకపోవడం వల్ల, అంతా మంచి ఉండడం వల్ల ఆడు చేసే పనులన్నీ అందరినీ ఆకట్టుకుంటాయి, ఆకర్షిస్తాయి. అందుకే మీరు చూడండి, మరి పత్రి గారిని మనం గమనించినట్లయితే ఆయన అపారమైన ధ్యానం చేయడం వల్ల జ్ఞానంలో జ్ఞానం అపారంగా పెరిగి ఆ జ్ఞాన ప్రకాశం చేతే ఎంతమందిని ఆకర్షించగలిగారు, ఎంతమందిలో మార్పు తీసుకురాగలిగారు, ఎంతమందిని తన మార్గంలో నడిపించుకున్నారు.
ఆయన ఏమి చెప్పేవారు కాదు, చక్క మీలో ఉన్న చెడు తొలగించుకోండి, ముఖ్యంగా మాంసాహారం తీసుకోకండి, అలా ఎన్నో విషయాలు చెప్పారు ఆయన. మరి నిజంగా ఎంతోమంది వాటికి ప్రభావితమై వాటిని అనుసరించే ప్రయత్నం చేశారు. తీవ్రమైన సాధన చేయడం మొదలెట్టారు. మరి ఇప్పుడు ఎన్నో వేల మంది, లక్షల మంది ఆయన భూమి మీద లేకపోయినా ఆయన చెప్పిన వాటిని ఆదేశంగా పాటిస్తూ చేస్తున్నారు అంటే, రాత్రి పగలు కూడా చేస్తున్నారు అంటే ఎంత ప్రభావితం చేశాయో ఆయన సందేశాలు అవన్నీ మనం తెలుసుకోవచ్చు. చేత గుర్తుపెట్టుకోండి, పుటం పెడితే బంగారాన్ని పుటం పెడితే అది తన మాలిన్యాలన్నీ వీడి తన కాంతి చేత, అసలైన కాంతి చేత తానే ప్రకాశమానంగా వెలుగొందుతుంది. మేలిమి బంగారం అంటారు. పుటం పెట్టిన బంగారమే మేలిమి బంగారం. అలాగే జీవుడు అంటే శరీరంలో ఉన్నటువంటి ఆత్మ, ఈ దాన్ని ఆవరించి ఉన్న మనసు రకరకాలైనటువంటి మాలిన్యాలతో కప్పబడి తన ప్రకాశాన్ని బయటికి వ్యక్తం చేయలేకపోతుంది. మీరు చూడండి, సూర్యుని ప్రకాశం అఖండంగా ఉంటుంది, కానీ నల్లని మేఘాలు ఆవరిస్తే ఆ ప్రకాశం అంతా కోల్పోతుంది. కానీ ఎప్పుడైతే గాలేస్తుందో ఆ మేఘాలన్నీ తొలగిపోయి తన అసలు ప్రకాశాన్ని పొందుతుంది అది. ఇది అంతే.
మనసులో ఉన్నటువంటి మాలిన్యం వల్ల ఆత్మ అఖండ తేజ తేజస్సు కలిగి ఉన్న ఆ తేజస్సు వ్యక్తం కావట్లేదు. కానీ ఎప్పుడైతే ఈ ధ్యానము, స్వాధ్యాయం, సాంగత్యం, ఈ సేవ ఇవన్నిటి వల్ల నిరంతరం ఆచరించడం వల్ల ఈ మాలిన్యాలన్నీ, మనసులో ఉన్న మాలిన్యాలన్నీ తొలగిపోయి మరి జ్ఞానం అనే అగ్నితో ప్రకాశిస్తున్నాడు. అది ఇక్కడ చెప్పింది. ఆ పనే ఇప్పుడు మనం చేస్తున్నాము, ఆ ప్రయత్నమే మనం చేస్తున్నాము. చేత మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.